హలో గాయ్స్, నేను ఇవాళ మీకైతే మా ఊరు గురించి చూపిస్తాను. ఎందుకంటే ఇది ఒక విలేజ్, మీరు ఎప్పుడూ చూడుండరు. అంటే మీది కూడా విలేజే అయి ఉండొచ్చు, కానీ ఈ విలేజ్ కొంచెం చిన్నది. అన్ని విలేజెస్ కన్నా కానీ కొంచెం చిన్నగా ఉంటుంది ఈ విలేజ్. ఇదిగోండి, ఇది నేను కట్టిన బటర్ఫ్లై లీఫ్ అనమాట. మీన్స్ సమాధి, అంటే అది చచ్చిపోయింది మార్నింగ్. చచ్చిపోయి 3.5 మినిట్స్ అవుతుంది అంతే. ఇప్పుడే మొత్తం తీసేద్దామని వీడియో తీయడం స్టార్ట్ చేశాను. మీకు నేను ఇప్పుడు ఈ పపాయా లీవ్స్ ఎంత పెద్ద ఉంటాయో చూపిస్తాను. అన్ని ఆకుల్లానే ఇవి కూడా పెద్దగా అంత పెద్దగా ఏముండవు, కొంచెం పెద్దవే. కాకపోతే వీటిల్ని మేము జ్యూస్ పపాయాస్ అంటాము. జ్యూస్ పపాయాస్. ఇదిగోండి, ఇది విరిగిపోయింది, కాకపోతే చాలా పెద్దది. దీన్ని మీరు ఇదిగోండి, దీన్ని మీరు ఇక్కడికి కోసుకొని పంపు దగ్గర పెట్టుకొని వాటర్ అయితే మీరు ఆస్వాదిస్తూ తాగొచ్చు. ఇప్పుడైతే ఇక్కడ ఎండ బాగా ఉంది కాబట్టి మీకు ఒక్క నిమిషం ఉండండి గాయస్, నేను మీకు చూపిస్తాను. ఇది దాన్ని తల మీద వేసుకునేటప్పుడు ఒక 2 సార్లు ఇలా కొట్టుకుంటుండండి. అప్పుడు ఏమైనా స్పైడర్స్ కానీ వెబ్స్ కానీ ఏమైనా ఉంటే వెంటనే పోతాయి. So sunny guys today. So నేను అందుకని ఇప్పుడు దీన్ని వేసేసుకున్నాను. మా రోడ్డు అయితే కొంచెం ఇక్కడ నుంచి అక్కడికి పెద్దగానే ఉంటుంది. పెద్దగా అంటే మరీ పెద్దగా కాదు, కొంచెం చిన్నగా కొంచెం మీడియంలో ఉంటుంది అన్నమాట. ఈ ఎండకి తట్టుకోలేక అసలు ఎంత బాధపడుతున్నామో. ఇంట్లో కూలర్ కూడా లేదు, ఏసీ పెట్టిస్తున్నాము ఇవాళే. ఏసీ పెట్టించుకున్న తర్వాత వాళ్ళు 3 to 3 days తర్వాత అయితే దాన్ని యూజ్ చేయమన్నారు. ఈ ఎండలు అసలు ఈ ఎండలు అసలు మంచివే కాదండి, చాలా పెద్దగా వస్తాయి. మా ఇల్లు మీకు హోమ్ టూర్ కూడా ఒకసారి చూపిస్తాను, ఈ వీడియోలో కాదు. ఈ వీడియోలో నేను ఇప్పుడు మా చైర్లో కూర్చొని మా మంచం, అమ్మ మా మంచం మీద అయితే కూర్చొని ముగ్గేస్తున్నాను నేను ఇప్పుడు. ఆ ముగ్గు ఎలా ఉంటుందో మీకే తెలియాలి గైస్. ఇక్కడ మీరు ఏంటి అని అనుకోవచ్చు, ఇదైతే ఒక పింపుల్ అనమాట. నేను దాన్ని తీసేసాను. కొన్ని వాడి ఇంకా మచ్చ మెడర్మా కాకుండా ఇంకొకటి వాడి దాని మచ్చ అయితే నేను పోగొడతాను. గైస్ నాకు ఒక ఐడియా వచ్చింది గైస్. ఇప్పుడు మనం దీన్ని తీసుకున్నాం కదా, దీన్ని కొంచెం కట్ చేసుకొని ఇక్కడికి టైగర్స్ కూడా వస్తాయి గాయస్. మీకు తెలిసి ఉండొచ్చు, విలేజెస్ అంటే ఎక్కువ టైగర్స్, మంకీస్, చీతాస్ ఇవే అనుకుంటుండొచ్చు మీరు. కాదు, ఇక్కడ టైగర్స్ వస్తాయి, చీతాస్ కూడా వస్తాయి అప్పుడప్పుడు. Snakes, anaconda, green big anacondas కూడా వస్తాయి ఇక్కడికి. మేము మొన్నే చూసాము ఇక్కడ. మా తాతయ్య చనిపోయినందుకు మేమైతే వచ్చాము. మా డాడీ వాళ్ళ డాడీ వాళ్ళ అక్క కూతురు మీన్స్ మేనకోడలు అని అంటారు. మేము దానికే వచ్చాము. ఇవాళే మేము వెళ్ళిపోతున్నాము. మేము వచ్చి 15 డేస్ అవుతుంది. 15 డేస్ ముందు ఆయన చనిపోయారు. స్కూల్లో అసలు ఊరుకోవట్లేదు 15 డేస్ అంటే. వాళ్ళు ఇంట్లో మా నాన్నమ్మ వాళ్ళైతే ఉండండిలే ఏమవ్వదు అంటున్నారు. కానీ ఆ స్కూల్ వాళ్ళకి ఏమైందో తెలియదు కదా. ఇప్పుడు గాయస్ మనం ఇప్పుడు తీసేద్దాము. ఈ ఆకుల పైన ఉన్న దాన్ని కొంచెం తీసి ఇక్కడ వేద్దాం. ఇక్కడ లేదు. వా, నెక్స్ట్ మెల్లగా. ఓహో, ఎంత బాగా వచ్చిందో గాయస్. ఇంకొంచెం ముగ్గు తెద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.